ఎందుకు పడగొట్టాల్సి వచ్చింది?
సార్ మీరు
ఈరోజు
మంత్రి గారు,
మీరు మాట్లాడాలా వద్దా
చెట్టుకొక్కరు పుట్టకొక్కరు అయిన అధ్యక్ష. వాళ్ళు వాళ్ళ భార్యలకు వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది.
మినిస్టర్ గారు ప్లీజ్, ప్లీజ్. హరీష్ రావు గారు,
సార్? ఏం సార్ ఇది?
హరీష్ రావు మీరు తొందరగా ముగించండి
ఇప్పుడు వారు మాట్లాడితే నేను సమాధానం చెప్పాలి కదా అధ్యక్ష. ఇప్పుడు ఎట్లా ముగించాలి సార్? మీరు ఎనిమిది మంది అరడజన్ మంది మంత్రులకు మధ్యలో ఇంటరప్ట్ చేస్తే నేను ఎట్లా మాట్లాడాలి సార్? అధ్యక్ష, మా సోదరిమణి వైద్యం నిర్లక్ష్యమైందన్నారు.
ప్లీజ్,
ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాములో నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకనే పాటలు వస్తే, మా హయాములో పోదాం పద బిడ్డ సర్కారు దవాఖానకనంత గొప్పగా ప్రభుత్వ ఆసుపత్రులు చేశాం. ఆ రోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు ముప్పై శాతం అయితే ఈ రోజు డెబ్బై ఎనిమిది శాతం ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు జరుగుతూ ఉన్నాయి. ఇది మా ప్రభుత్వ పనితీరు నిదర్శనం. సో నేను మాట మాటకు చెప్పగలుగుతాను కానీ I don't want to deviate, I don't want to deviate. అధ్యక్ష అధ్యక్ష
కన్క్లూడ్ చేయండి ప్లీజ్,
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, ఈ రాష్ట్రం అనేక గొప్ప విజయ విజయాలను కూడా సాధించింది అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పదిహేనులో కోటి ముప్పై లక్షల ఎకరాలు సాగైతే అధ్యక్ష, ఈ సంవత్సరం రెండు కోట్ల ఎనిమిది లక్షల అరవై ఏడు వేల ఎకరాలు, అంటే యాభై తొమ్మిది శాతం అదనంగా సాగు సాధించాం అధ్యక్ష. వానకాలంతో పోటీ పడేలా యాసంగి సాగు జరుగుతూ ఉంది. పక్క రాష్ట్ర కూలీలు వచ్చి ఇవాళ తెలంగాణలో ఉపాధి పొందుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, గత సంవత్సరం వరి ఉత్పత్తి రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల పదహారు వేల నాలుగు వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్నులకు పెరిగింది అధ్యక్ష. పౌర సరఫరాల సంస్థ ద్వారా రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరిస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కోటి నలభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పదిహేనులో మూడు వేల మూడు వందల తొంభై రెండు కోట్ల విలువైన ధాన్యం మాత్రమే కొనుగోలు చేస్తే ఇప్పుడు అదే సంస్థ గత సంవత్సరం ఇరవై ఏడు వేల ముప్పై ఏడు కోట్ల విలువైనటువంటి ధాన్యాన్ని కొన్నది అధ్యక్ష. అంటే నలభై నాలుగు వందల ఎనభై మూడు శాతం వడ్ల కొనుగోలులో వృద్ధి సాధించిన అధ్యక్ష. తొమ్మిదేండ్లలో రైతుల నుంచి లక్షా ముప్పై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల విలువైన ధాన్యాన్ని కొనుగో కొనుగోలు చేసిన అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి,
ఇది నిజం కాదా అధ్యక్ష? అధ్యక్ష, అన్ని రకాల పంటలు కలిపి రా మేము అధికారంలోకి వచ్చినాడు కోటి కోటి మెట్రిక్ టన్నుల పంట దిగుబడి వస్తే ఇవాళ నాలుగు రెట్ల అధ్యక్ష, నాలుగు కోట్ల మెట్రిక్ టన్నుల పంట దిగుబడి వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, ఇరిగేషన్లో దాదాపు
కన్
వాళ్ళ విజ్ఞత లేకపోతే వాళ్ళ వాళ్ళకు వదిలేద్దాం, మీరు కొద్దిగా నిశ్శబ్దంగా ఉండండి.
ప్లీజ్ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి please Please please.
People are observing. వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం, స్పీకర్ గారు సభానాయకుడు చూసుకుంటారు, ఎల్ఏ మినిస్టర్ గారు కంట్రోల్ చేసుకోవాలి.
అధ్యక్ష, నిజాలు చెప్తుంటే వినే ఓపిక లేకపోతే ఎట్లా అధ్యక్ష వాళ్ళకు?
మీరు మీరు కన్క్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష పదిహేను నిమిషాలు అధ్యక్ష, ఫిఫ్టీన్ మినిట్స్ అధ్యక్ష. ఇరిగేషన్ అధ్యక్ష, ఇరిగేషన్లో దాదాపు అధ్యక్ష రెండు వందల టీఎంసీల కొత్త రిజర్వాయర్ల సామర్థ్యాన్ని ఇలా మేము రాష్ట్రంలో ఏర్పాటు చేసినాం అధ్యక్ష. రెండు వందల టీఎంసీలు అంటే టీఎంసీల రిజర్వాయర్లు కొత్తగా ఈ రాష్ట్రంలో రావాలంటే దానికి డబ్బు ఖర్చు కాదా అధ్యక్ష? అధ్యక్ష, ఒక కాళేశ్వరం కానీ, పాలమూరు ఎత్తిపోతల పథకం కానీ, మిడ్ మానేరు కానీ, గౌరవెల్లి కానీ, కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, తుమ్మిళ్ళ ఈ పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయడం దాదాపు రెండు వందల టీఎంసీల కొత్త రిజర్వాయర్ల సామర్థ్యం తెచ్చిన అధ్యక్ష. అదేవిధంగా విద్యుత్ విద్యుత్ స్థాపిత సామర్థ్యం ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్ల నుంచి